అందరికీ నమస్కారం అండి. ఏపీలో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం స్థాపించబడింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలు ఒక హామీని పెన్షన్లను లాస్ట్ మంతే అమలు చేయడం జరిగింది. పెన్షన్లు పెంపు చేసి అవ్వాతాతలకు అలాగే వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే మరో 2 పథకాలు అమలుకు సిద్ధం కాబోతుంది. ఒకటి అన్నా క్యాంటీన్లు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 2014 2019 మధ్యన రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిన అన్నా క్యాంటీన్ల పథకం సూపర్ సక్సెస్ అయ్యింది. సామాన్య మధ్యతరగతి ప్రజలు, చదువుకుంటున్న నిరుద్యోగులు, శ్రమజీవులు, అలాగే ఉద్యోగాల కోసం శిక్షణ పొందినటువంటి వారు భోజనం కోసం ఎక్కువ మొత్తం ఖర్చు పెట్టాల్సి వచ్చేదని, అటువంటి వారికి ఇబ్బందులను తొలగించేందుకు కూటమి ప్రభుత్వము అన్నా క్యాంటీన్ల పేరుతో 5 రూపాయలకే అల్పాహారము, భోజనము అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ పథకము సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడిందని, వైసీపీ అధికారంలోనికి వచ్చిన తరువాత ఈ పథకాన్ని ఆపేశారని, ఎన్నికల హామీలో ఇచ్చిన ప్రకారము తిరిగి గెలిస్తే అన్నా క్యాంటీన్లు తెరుస్తామన్నటువంటి మాట ప్రకారము తిరిగి ఈ అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి తెరవనున్నారు. దీనికి సంబంధించి త్వరితగతిన పనులు జరుగుతున్నాయని, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే మోడల్లో ఈ క్యాంటీన్లు నిర్మాణం చేపడుతున్నారని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. అలాగే రెండవ హామీ, ఎన్నికలలో మహిళలను విపరీతంగా ఆకర్షించేటటువంటి మరో హామీ ఉచిత బస్సు పథకం. కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సౌకర్యము కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటికే తెలంగాణ, కర్ణాటక ఈ పథకం అమలవుతుంది. ఆయా రాష్ట్రాల్లో ఈ పథకం అమలవుతుంది. త్వరలోనే ఆగస్టు 15 నుంచి కూడా ఈ పథకం ఏపీలో కూడా అమలు చేయాలని చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం విధి విధానాలను రూపొందిస్తుంది. త్వరలోనే విధి విధానాలతో ఈ ఆగస్టు 15 నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకం అమలు చేయబోతున్నారు అని తెలియజేస్తారు.